Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. ఐటీఐలో అడ్మిషన్లు. ఇలాంటి రెగ్యులర్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూర్తి వివరాలకు వెళ్దాం. జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ ఐటీఐలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఐటీఐ కోర్సులలో నాలుగో విడత అడ్మిషన్లకు ఎన్టీఆర్ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలల్లో మిగిలిన సీట్ల భర్తీకి I T I dot A P dot G O V dot in website ద్వారా ఈ నెల ఇరవై ఆరో తేదీలోగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని ఐటీఐ ప్రధాన అధికారి కన్వీనర్ ఎం కనకారావు బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. కొత్త విధానం ప్రకారం అభ్యర్థులు దరఖాస్తులో పేర్కొన్న కళాశాలకు సెప్టెంబరు ఇరవై ఏడో తేదీ సాయంత్రం ఐదు గంటల్లోగా హాజరై ఒరిజినల్ సర్టిఫికెట్లను ఐటీఐలోని ప్రిన్సిపాల్ వెబ్సైట్లో ధృవీకరించుకోవాల్సి ఉంది. జిరాక్స్ కాపీలతో పాటు ఆన్లైన్ దరఖాస్తును తీసుకురావాలి. ప్రభుత్వ ఐటీఐలో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదో తేదీ, ప్రైవేట్ ఐటీఐలో సెప్టెంబర్ ముప్పై తేదీన అభ్యర్థుల కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు ప్రకటనలో తెలిపారు. ఇతర వివరాలకు nine four nine zero six three nine six three nine లేదా double seven eight zero four two nine four six eight phone నంబర్లకు సంప్రదించాలన్నారు. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.